సో ప్రతి బాల్ అనేది, ప్రతి ఓవర్కి ఆ టెన్షన్ అనేది పెరుగుతూ ఉంటుంది. అందులో 119కే ఆల్ అవుట్ అవ్వడం అనేది ఒక డిసప్పాయింటింగ్. 20 ఓవర్స్ కూడా ఆడకుండానే వెళ్ళిపోవడం అనేది. ఈ టైంలో ప్రతి ఒక్కరికి మీరు అన్నట్టుగా అసలు లాస్ట్ దాకా ఉంటుందా, గెలుస్తుందా, ఎవరిది పై చేయి అవుతుంది, ప్రతిసారి మనమే గెలవాలి అని ఒక ఫీల్ ఉంటుంది కదా. సో అక్కడ దానికి రీజన్స్ ఏమని మీరు అనుకుంటున్నారండి?
ఫస్ట్ మన రీజన్ ఏంటంటే పిచ్ బాగలేదు. పిచ్ ఏ మాత్రం బాగలేదు. మీరు ఫస్ట్ ఇక్కడ ఇప్పుడు 4-5 మ్యాచ్లు జరిగాయి, దాంట్లో చాలా వరకు 100 బిలో స్కోర్స్ వచ్చాయి. అంటే న్యూయార్క్లో మ్యాచ్లు జరపాలి, అమెరికాలో క్రికెట్ని ప్రమోట్ చేయాలి, గేమ్ని గ్లోబలైజ్ చేయాలి, ఇవన్నీ చాలా పెద్ద లక్ష్యాలు పెట్టుకున్నారు ICC వాళ్ళు. బాగానే ఉంది, ఈవెన్ BCCI కూడా. ఎందుకంటే అమెరికాలో ఉన్న ఆ సైజ్ ఆఫ్ the country, ఆ కంట్రీకి ఉన్న అక్కడ ఉన్న రిసోర్సెస్ కానీ, బ్రాడ్కాస్ట్ పొటెన్షియల్ కానీ, ఇవన్నీ చూస్తే ఏంటంటే అమెరికాని కనుక మీరు క్యాప్చర్ చేయగలిగితే క్రికెట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది. సో ఆ ఉద్దేశం బాగానే ఉంది, కానీ దానికి తగిన ఏర్పాట్లు కూడా చేయాలి కదా. ఏర్పాట్లు చేయలేకపోయారు. న్యూయార్క్లో నిన్న మ్యాచ్ 34,000 మంది చూశారు.
అవును.
సో స్టేడియం నిండిపోయింది, కిక్కిరిసిపోయింది, టికెట్స్కి విపరీతమైన డిమాండ్. ఒక రిపోర్ట్ ప్రకారం ఒక టికెట్ కోటిన్నర రూపాయలకి అమ్మారు బ్లాక్ మార్కెట్లో. రీసేల్ మార్కెట్ అంటారు వాళ్ళు, బ్లాక్ మార్కెట్ అన్నారు. దాంట్లో కోటిన్నర రూపాయలకి టికెట్ అమ్మారు. అసలు ఒరిజినల్ టికెట్ రేటే చాలా హైగా ఉంది, లక్షల్లో ఉంది.
అవును.
సో అంత క్రేజ్ ఉంది, అంత బాగానే ఉంది, కానీ దానికి తగిన ఏర్పాట్లు కూడా ఉండాలి కదా. మీకు ఏర్పాట్లు లేవు, అక్కడ ప్రాపర్ స్టేడియం లేదు మీకు. 3 నెలల క్రితం వరకు ఆ గ్రౌండ్ ఖాళీగా ఉంది. ఆ గ్రౌండ్లో అది పార్క్, అది ఆ గ్రౌండ్లో సడన్గా ఏంటంటే చాలా లేట్గా ఒక స్ట్రక్చర్, అంటే స్క్రూ డ్రైవర్ ఫిట్టింగ్ అనమాట. అంటే ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ లేదు, అది అంతా అసెంబుల్డ్ అల్యూమినియం ఐరన్ స్ట్రక్చర్ ఒకటి అక్కడ పెట్టి స్క్రూ డ్రైవర్తో ఫిట్ చేసి ఒక గ్రౌండ్ లాగా తయారు చేసి స్టాండ్స్ ఎరెక్ట్ చేశారు.
అసెంబుల్డ్గా చేసి.
సో అలా ఒక మాడ్యులర్ స్టేడియం తయారు చేశారు. పిచ్ని ఎక్కడి నుంచి తెప్పించారు? ఎక్కడో 16,000 కిలోమీటర్ల దూరంలో ఆస్ట్రేలియాలో అడిలైడ్లో పిచ్ తయారు చేయించి దాన్ని షిప్లో తీసుకొచ్చి బై రోడ్ తీసుకొచ్చి 10 పిచ్లు తీసుకొచ్చి దాన్ని 4 పిచ్లు గ్రౌండ్లో అమర్చారు. అలా అమర్చిన పిచ్ ఏంటంటే మన క్యూరేటర్స్, పిచ్ గురించి తెలిసిన వాళ్ళు, పిచ్ తయారు చేసే గ్రౌండ్స్ మెన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇలా అమర్చిన పిచ్ని కనీసం 3 నెలల నుంచి దాన్ని రోలింగ్ చేయాలి, 3 నెలలు దాని మీద మ్యాచ్లు ఆడాలి. కానీ అది ఎప్పుడు వచ్చింది? అది మార్చిలో వచ్చింది, ఏప్రిల్లో పెట్టారు, మనం జూన్లో ఆడుతాం. 3 నెలల్లో 2 నెలల్లోనే అవుతుంది. దానికి ఎలా ప్రాపర్గా దాన్ని రెడీ చేయలేదు. దానివల్ల ఏంటంటే మ్యాచ్లు జరిగితే ఫస్ట్ మ్యాచ్ జరిగింది ఇక్కడ శ్రీలంక 77 ఆల్అవుట్ అయింది. ఇంకో మ్యాచ్లో ఐర్లాండ్ మనతోనే 96 చేశారు. సో వర్స్ట్ కండిషన్స్, బాల్ బ్యాటింగ్కి అనుకూలంగా లేకపోవడం పిచ్ అనేది ఒక విషయం. రెండోది ఇంజరీస్ అవుతున్నాయి. మనం ఐర్లాండ్తో మ్యాచ్ ఆడినప్పుడు రోహిత్ శర్మకి దెబ్బలు తగిలినాయి, రిషబ్ పంత్కి దెబ్బలు తగిలినాయి.
రిషబ్ పంత్.
సో ఇలాంటి పిచ్ మీరు మీ ఉద్దేశం చాలా బాగుంది, గేమ్ని ప్రమోట్ చేయాలి, అమెరికాకి తీసుకెళ్ళాలి, న్యూయార్క్లో బోలెడంత మంది ప్రవాస భారతీయులు ఉన్నారు, వాళ్ళందరూ గేమ్ని అక్కడ మ్యాచ్ జరిగితే వస్తారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు, అంతా బాగానే ఉంది. బట్ ప్రాపర్ అరేంజ్మెంట్స్ చేయాలి కదా. ఎంత హడావిడిగా చేయడం, ఇంత హ్యాపజార్డ్ మేనర్లో దాన్ని ట్రీట్ చేయడం అనేది ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఇంత important match, India Pakistan match అనేది ఫైనల్ కంటే గొప్ప మ్యాచ్. కానీ దాన్ని మీరు ఈ రకంగా చేయడం, ఒక సబ్ స్టాండర్డ్ పిచ్ మీద చేయడం వల్ల ఆ లో స్కోర్స్ వచ్చింది.
సో కమర్షియల్గా అయితే చాలా సూపర్ సక్సెస్ అయిపోయింది. టికెట్లన్నీ కూడా ఫుల్ స్టాండ్స్ అన్ని కంప్లీట్గా 34,000 కెపాసిటీ అనేది కంప్లీట్ ఫుల్ఫిల్ అయింది.
యా యా
కాకుండా స్కోర్ చూడగానే మాత్రం ఒక డిసప్పాయింట్మెంట్ అనేది వస్తుంది. దెబ్బలు అవుతున్నాయి. అక్కడ డేంజరస్ పిచ్ అనేది ఒకటి వచ్చింది. ఆ తర్వాత క్రిటిసిజం అనేది వచ్చింది. అన్అఫీషియల్గానే ఒక స్టేట్మెంట్స్ అనేవి ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం డిసప్పాయింట్మెంట్. కాకపోతే మనకున్నటువంటి ఆ జోష్ మాత్రం బీట్ చేసాం మనం, ఒక లాస్ట్ మినిట్ దాకా ఉన్న టెన్షన్ అనేది.
ఇప్పుడు మార్కెటింగ్ పరిభాషలో షో ప్యాకేజింగ్ అంటారు. షో ప్యాకేజింగ్ బాగా చేశారు, కానీ అసలు మెయిన్ కంటెంట్ సరిగ్గా లేని పరిస్థితి అక్కడ మనకు కనిపిస్తుంది. సో పిచ్ సరిగ్గా లేదు, ఏం లేదు. ఒకానొక రిపోర్ట్ ప్రకారం, అంటే అది దాన్ని వెరాసిటీ అది ఎంతవరకు కరెక్ట్ అని మనది have to verify. 250 కోట్లు ఖర్చు పెట్టారు ఈ స్టేడియం తయారు చేయడానికి. కానీ టికెట్ల రూపంలోనే, అంటే గేట్ కలెక్షన్ ద్వారానే వాళ్ళు 350 కోట్లు సంపాదించారు. సో డబ్బులు పోగేసుకోవడంలో, కాసులు వర్షం కురిపించడంలో సక్సెస్ అయ్యారు. కానీ క్రికెట్కి ఎంతవరకు మీరు న్యాయం చేశారు? ఇలాంటి పిచ్ 119 చేయడం ఏంటి?
అవును.
దాన్ని వాళ్ళు చేజ్ డౌన్ చేయలేకపోవడం ఏంటి? బాల్ బౌండరీలు రాకపోవడం, బౌండరీలు వచ్చే బౌండరీలు సిక్సర్లు ఎక్కువైన ఐపీఎల్లో. ఇక్కడ అక్కడ అతివృష్టి ఉంటే ఇక్కడ అనావృష్టి అయింది. ఇలాంటి పిచ్ ఉండకూడదు. See, cricket is contest between bat and ball. There should be balance, equal contest ఉండాలి. ఈక్వల్ కాంటెస్ట్ లేకుండా బ్యాట్ డామినేట్ చేసినా ఇబ్బందిగానే ఉంటుంది మనకి, ఈ రకంగా బాల్ డామినేట్ చేసినా ఇబ్బందిగానే ఉంటుంది. So this is not the way you should conduct a World Cup. World Cup అనేది ఒక మెగా ఈవెంట్, దాన్ని ఐసీసీ కండక్ట్ చేస్తుంది. ICC should set an example for the boards like BCCI, మిగతా బోర్డ్స్ అన్నిటికీ వాళ్ళు ఎగ్జాంపుల్ సెట్ చేయాలి. కానీ వాళ్ళే ఇంత దారుణంగా కండక్ట్ చేయడం అనేది అన్యాయం. ఇంత గొప్ప మ్యాచ్ నిజంగా నిన్న వర్షం వల్ల కూడా ఇబ్బంది కలిగింది. సో వాళ్ళు ప్రాపర్గా దానికి కేర్ తీసుకోలేదు, కేవలం మార్కెటింగ్ మీద దృష్టి పెట్టారు. అంతేగాని క్రికెట్ని దేని గురించి అయితే ఇంతమంది క్రికెట్ ఫాలో అవుతున్నారో ఆ బేసిక్ ప్రొఫెషనలిజం అక్కడ లోపించిందని చెప్పాలి.